దేవుడే దిగి వచ్చిన, స్వర్గమే రాసిచ్చిన, షాజహాన్ తిరిగొచ్చిన, తాజ్మహల్ రాసిచ్చిన, పోయేదే ఉంది తీసుకుందాం. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గుడ్ ఈవినింగ్. ఏ సాధానా ఏంటి విశేషాలు, కథ కార్ఖానం ఏ సాయిబానా మధ్యలో ఏంది గొట్టం గిట్టం పట్టుకొని బాగా మంచిగా ఇది చేస్తున్నాం కామెడీ అనుకుంటున్నా. గొట్టం కాదన్ను, నా యూట్యూబ్ ఫ్యామిలీ, నా గుండకాయ. బట్ వీడియోలకైతే పోదాం లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి WagonR V X I model two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, back manual window, A C working ఉంది. Company paint, non accident. But tyres వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ టోటల్ జెమ్ జెమ్ అంటున్నారు. దీని ప్రైస్ నైంటీ ఫైవ్ అన్నారు. మనం ఒకటే చెప్పినాం, seventy eight thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. Done. Two thousand six two thousand twenty six వరకు ఉంది. Power steering, front power window, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఇంజన్ జెమ్ జెమ్ అంటున్నారు. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్కి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్ లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? పడిపోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే. అది మన ఛానల్ ఆనవాయితీ నుంచి వస్తున్న అలవాటే, అది తెలుసు చాలా మంది అందరికీ తెలుసు. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ మందికి సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి తెలుసు. బట్ పోతే వెయ్యి రూపాయలు చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. ఇంకా డీటెయిల్ చెప్తా. ఈ పిట్ట వచ్చి ఇప్పుడే అరుస్తుంది. ఈ మన వీడియో కూడా అయిపోయింది. నమస్తే నమస్తే నీకు కూడా. ఓకే ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ నైస్ డే. రైట్ అన్న.
Maruti WagonR V X I model two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, front power window, back manual window, A C working ఉంది. Company paint one two piece touch-ups అయినాయి. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ బ్యాటరీ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Two thousand six two thousand twenty six వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. న్యూ బ్యాటరీ ఉంది. ఓకేనా? లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, power steering, front power window. Car అయితే total good condition, A C working ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న నైంటీ ఫైవ్ అన్నారు. మనమైతే మనం seventy eight thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లోపల చూడొచ్చు, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, Android system, ఓకేనా? కార్ అయితే టోటల్ జమ్ము జమ్ము ఉంది, న్యూ బ్యాటరీ ఉంది, ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one lakh, two three lakhs రూపాయల కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరు కార్లో తిరగాలనేది Saif Cars World లక్ష్యం. కార్ అయితే ఇది WAGONR VXI అన్న, అంటే power steering, front power windows ఉంటాయి. ఏసీ మాత్రం వర్కింగ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, ఓకేనా? కార్ ఇదైతే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడం Saif Cars World లక్ష్యం, ఓకేనా? ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి. Good evening, good evening, good evening, good evening.